అవును, ఏరియాలో
ఈ బయటికి
అవన్నీ ఏంటి?
పాలు పాలు
ఎన్ని లీటర్ పాలు తెచ్చుకున్నావు?
ఇరవై ఐదు రూపాయలు పాలు.
ఇరవై ఐదు రూపాయలా? ఇప్పుడు పాలు తాగుతావా?
ఏ ఏంటవన్నీ?
పాలు పాలు మిల్కు.
ఇంకా
ఏం పాలు అయ్యి?
మామూలు గేదె పాలు.
ఏది పాలు?
ఇప్పుడు
ఏం చేసావు ఇప్పుడు ఆ పాలతోని?
తాగుతాను, పాలు తాగుతాను.
పిల్లాడు చంటి పిల్లడా నువ్వు?
చంటి పిల్లోడు.
ఆహా.
మామూలుగా ఉండదు.
దిష్టి ది- the- దిష్టి చొక్కు కూడా పెట్టుకున్నావు.
ఇక్కడ ఇక్కడ పెట్టలేదు, పెడదాం అనుకున్నాను.
ఆ,
ఏనా అక్కడైనా ఇంకెక్కడైనా ఇట్టావా
ఆ,
లేదు, అరకాలు కూడా పెడతాను కానీ పెట్టలేదు.
ఆ.
అనుకున్నావా? పెట్టలేదా?
అంటే ఇప్పుడు
చూపించరా ఎక్కడైనా పెడితే.
ఏవి ఇంకే ఏం తెచ్చావు?
ఇదే పాలుని, ఇదే లైఫ్ అంతా
ఆ,
సైడ్ అంటే జరుగురా అబ్బాయి.
ఇది బొమ్మలు అంటే కోరిక. ఇలాగే లైఫ్ అంతా నేను చంటికూరలెక్కలా ఉండాలని కోరిక. ఇది ఒక బొమ్మ, ఇదిగో నేను మామూలుగా ఉంటుంది comedy. ఇదిగో ఇది నా నా ఇద్దరు మా బాబు బాబుకి అట్లా. అంటే ఎప్పటికీ నేను ఇప్పుడు ఉందా, ఇగో ఇదిగో మామూలుగా ఉండదు. ఇగో ఇది మామూలుగా నేను ఎప్పటికీ ఇగో అది చిమ్మింది, సారీ పవర్ఫుల్ కదా మరి, అంటే అలా చిమ్ముద్ది. తాగు, బాగా తాగు.
అరే అరే
వచ్చు నాన్న, చూచు నాన్న,
తాగట్లేదు.
తాగు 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 తాగమ్మా, తాగు తాగు తాగు. ఓచ్చు నాన్న, అల్లెల్లెల్లెల్లే, ఓచ్చు నాన్న, ఓచ్చు నాన్న, బాయ్ తాత, తాగు, బాగా తాగు.
నువ్వు తాగాలరా చంటి కుర్రాడు.
నువ్వేమో ఈ బాబు తాగు, బాగా తాగు.
అయ్యో, తాగట్లేదు. నువ్వే తాగేస్తున్నావు.
తాపిస్తాను, తాగు.
నువ్వే తాగుతున్నావు మొత్తం బాబా, మా పిల్ల పాప తాగుతలే.
లేదు, నేను తాగిపిస్తాను, తాగు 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 తాగుతుంది.
ఆ,
ఇద్దరు తాగుతాం మేము. అంటే నా కోరిక అంటే చెప్పనా, నేను ఎలా ఎలా ఉండడం కారణం ఏదో తెలుసా?
ఆ.
మా ఊర్లో కూడా ఇంత బొమ్మలతో ఇలా ఇలా ఆడుకుంటారు అందరూ. లైఫ్ అంతా చంటికూర లెక్కలా ఉండాలని అందరూ బాబు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా ఇలా రారా, మా పెనసు అందరూ నన్ను ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఒరే గాడిది ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా అనాల.
వీళ్ళందరూ మీ ఫ్రెండ్సా వీళ్ళందరూ?
ఎప్పటికీ నేను లైఫ్ అంతా సంటికూరనే సంటి సంటికూరనే. బున్ను మా అన్నయ్య నరేంద్ర మోడీ మా మా తాత, అంటే ఆయన మనవడు నేను, అందుకే పాలు అవుతున్నాను. రోడ్డు మీద నన్ను నన్ను మాత్రం వదిలేశాడు. ఇండియా మొత్తం ప్రపంచం మొత్తం తెలియాల నిజంగా సంటి సంటికూరనే అంటే నేను ఇగో పాలు అనుకో మామూలుగా మామూలు మామూలు ఉండ ఉండకూడదు.
ఎలాగ ఆడుకుంటావు?
నేను చేసిన లైకులు కొట్టండి, నాకు ఫేమస్ చేయండి. చాలా చాలా చంటి చండుకోరండి. నా ముంబై కలకత్తా నన్ను నన్ను మాత్రం బేబీ ఛానల్ వేయండి. నాకు డైపర్ కావాలి, నాకు నాకు డైపర్ వేసి తిరగాల, నాకు బేబీ సబ్బు కావాలి, నాకు బేబీ సబ్బుని పాల డబ్బా కావాలి నాకు. ఇది కాదు పాల డబ్బా, నాకు నిప్పులు కూడా ఇంకో కొత్త కొత్తగా కావాలి నాకు, పాల డబ్బా కావాలి నాకు. ఎవరిని ఇప్పిస్తే ఇప్పించండి. చాలా బాగుంది నేను చేసిన. కానీ ఎంట్రీ కొన్ని దీనికోసం ఇది ఎంట్రీ హైలైట్ ఉంది. ఈ సినిమాలో పెడదాం. ఇది పేరు చంటిబాబు, నా నా పేరు సంటికురోడు కొట్టండి. నా పేరు సంటి సంటికురోడు. ఇండియా మొత్తం రాష్ట్రం మొత్తం తెలియాలి. చాలా చాలా చంటి చంటి చంటికురోండి.
ఉమ్.
దయచేసి
ఈ ఎవరు?
నా మా ఫ్రెండ్ మరి
ఏ ఏం పేరు?
పేరు చంటిబాబు, నా పేరు కూడా
తండ్రి బాబా. నీ పే- నీ పేరు కాదు.
బుజ్జిబాబు.
ఆ.
ఈ పేరు బుజ్జిబాబు, నా పేరేమో చంటిబాబుని. ఎలా ఉంది అంటే లైఫ్ అంతా చంటికూరక్కలా ఉండాలి.
బాగుంది.
ఓచ్చు నాన్న బుజ్జి నాన్న అని బాబు ఒరే బాబు ఇలా రారా ఇలా రారా, ఇది ఆడుకో నాకు గిలిగిచ్చి గలిగో ఇగో అలా ఉండాలి.
అయ్యి ఇయ్యేంటి? ఇంకోటి ఏమన్నాయి? అవేంటి?
లైఫ్ అంతా చంటికూరక్కలా ఉండాలి. నన్ను అందరూ నన్ను ఫేమస్ చేయండి. నేను చాలా చాలా చంటి చంటి చంటికూరని ఇండియా మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగి అయ్యో ఇది బరిపాలుగా నా నాకు ఆవు పాలు అవుతాను ఎక్కువ ఎక్కువ ఆవు పాలు బొక్కలు వస్తాయని. అంటే లైఫ్ అంతా చంటికూరక్కలా ఉండాలని నా కోరిక. అంటే ఇవన్నీ ఎలా ఎందుకు చేస్తాను అనుకున్నావు? నాకు ఇది ఒక పిచ్చి. నాకు ఎప్పుడు పాలు తాగుతుంటాను, ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి అంతే. నాకు నా మైండ్ అంతే. లైఫ్ నిజంగా చంటికూరని నేను, నిజంగా చంటి చంటికూరని. అంటే లైఫ్ అంతా చంటికూర లెక్కలు చంటికూర లెక్కలు ఉండాలని, ఇండియా మొత్తం రాష్ట్రం మొత్తం తెలియాలని చాలా చాలా సంటి సంటికూరని. దయచేసి
రైమ్స్ రైమ్స్ పాడు. రైమ్స్.
రైమ్స్ రైమ్స్ పాడు.
అమ్మ పాడే అమ్మ పాట జోల పాట అమ్మ నిన్ను చూడాలి, అమ్మ పాడే జోల పాట అమ్మ నిన్ను.
కాదు, మీ అమ్మ నాన్న లేరేమి వదిలేశారా నిన్నేటి?
మా అమ్మ నాన్న నన్ను చిన్న అంటే మా అమ్మ అంటే తప్పు అనుకో చిన్నప్పుడే నన్ను ఆయన ఆయన చండుకూరని కాదు, నేను పెంచుకున్నా చాలా మంది. ఆయన చంటి చండుకూరని చనిపోయారు అనుకో, మా అమ్మ చనిపోయారు. అయినా మా దేవుని పెంచాడు. చాలా చాలా చంటి చండుకూరని. దయచేసి నా మాత్రం నన్ను నాకు బే బేబీ ఛానల్ వేయండి, పేపర్ టీవీలు టీవీలు కూడా వేయండి. నేను చాలా చాలా చంటి చండుకూరని. పీస్.
ఏంట్రా ఇది?
పాలు తాగుతున్నా కదా నేను చంటి చండుకూరని. లైఫ్ అంతా నిజంగా చాలా చాలా చంటి చండుకూరని నేను.
ఓకే.